మామ యష్ దయాల్ గుర్తున్నాడా? లాస్ట్ ఐపీఎల్లో ఆర్సీబీకి వికెట్లు తీసి హీరో అయ్యాడు కదా. ఇప్పుడు అతను చాలా పెద్ద చిక్కుల్లో పడ్డాడు. అతని మీద ఒక POCSO కేసు నమోదైంది. జైపూర్ కోర్టు బెయిల్ కూడా ఇవ్వలేదు. ఒక అమ్మాయి జైపూర్లో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. తను మైనర్గా ఉన్నప్పుడు యష్ దయాల్ తనను నమ్మించి మోసం చేసి లైంగిక వేధింపులకు గురి చేశాడని ఆమె ఆరోపణ. ఇది మైనర్కు సంబంధించిన విషయం కాబట్టి పోలీసులు సీరియస్గా POCSO చట్టం కింద కేసు ఫైల్ చేశారు. యష్ అరెస్ట్ అవ్వకుండా ఉండడానికి ముందస్తు బెయిల్ కోసం ట్రై చేశాడు. కానీ డిసెంబర్ ఇరవై నాలుగున కోర్టు ఆ రిక్వెస్ట్ను రిజెక్ట్ చేసింది. ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని జడ్జి గారు చెప్పారు. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే ఇది ఒకటే కాదు, గజియాబాద్లో కూడా పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని ఇంకో కేసు కూడా ఉంది అతని మీద. ఇంకా అతడి క్రికెట్ సంగతికి వస్తే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అతని ఆల్రెడీ యూపీ రంజీ టీం నుండి, యూపీ టీ ట్వంటీ లీగ్ నుండి తీసేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే RCB టీం ఇవన్నీ తెలిసి కూడా ఐదు కోట్లు పెట్టి రిటైన్ చేసుకుంది. ఇప్పుడు ఆ గనక అతను అరెస్ట్ అయితే RCB పరిస్థితి ఏంటి, అతని కెరీర్ ఏమవుతుంది అనేది ఇప్పుడు పెద్ద సస్పెన్స్. తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే, కానీ ఆరోపణలు నిజమా కాదా అనేది కోర్టు తేల్చాలి. మరి మీరేమంటారు? యష్ దయాల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? కామెంట్స్ లో చెప్పు.